హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను ప్రవీణ్ బండారి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మొన్న నేను బస్ స్టాండ్లో నిలబడితే ఒక చిన్న విషయం జరిగింది, దాని మీదనే మాట్లాడాలనుకుంటున్నా. వాళ్ళు ఏదో ఊరికి వెళ్తున్నట్టు ఒక ఫ్యామిలీ, వాళ్ళు బస్ ఏదో కార్ చిన్న రిపేర్ కావడం వల్ల బస్ ఎక్కడానికి వచ్చారు. నేను కూడా పక్కనే ఉన్నా. వాళ్ళ అమ్మ, ఏడికి పోతున్నావు అమ్మ అంటే, మమ్మీ ఏడికి పోతున్నావు మమ్మీ అంటే, మనం నాయనమ్మ ఇంటికి పోతున్నాం అని వాళ్ళ అమ్మ చెప్తుంటే, నాయనమ్మ అంటే ఏంటిది అని అంటుండ పిల్లగాడు. అది తల్లిదండ్రుల లోపమా పిల్లల లోపమా ఒక్కసారి ఆలోచించుకోండి. ఎందుకంటే తల్లిదండ్రులు చెప్పితేనే పిల్లలకు తెలుస్తుంది. మీరు కోటాను కోట్లు సంపాదించి ఇక్కడ సెటిల్ అయ్యి అక్కడ ఫ్యామిలీని రిలేషన్ మర్చిపోవడం పిల్లల భవిష్యత్తుకు మంచిది కాదు. ఎందుకంటే రేపు భవిష్యత్తులో పిల్లలకు రిలేషన్షిప్ అనేది తెలవాలి. ఇలా సికింద్రాబాద్ వదిలిపెడితే ఎట్ట రావాలో తెలియదు కొందరికి సొసైటీలో. అదంతా కూడా పిల్లలను కొంచెం తిప్పండి. అమ్మమ్మ నాయనమ్మ, తాత నాయనమ్మ, మామ అత్త, బాబాయ్ చిన్నమ్మ, ఇవన్నీ ఎంత అద్భుతంగా ఉంటాయి. నువ్వు అసలు నాయనమ్మ తాత, అమ్మమ్మ తాత ప్రేమ ఎంత అమోఘమో, ఎంత అద్భుతమో మీకు ఊరికి పంపించని వాళ్ళకి తెలియదు. మనవన్ని మనవరాలను ఇట్లా తీసుకొని పోయి షాపుకు తీసుకొని పోయిస్తే ఎంత ఆనందపడతారో ముసలోళ్ళు. దయచేసి అది మీరు గ్రహించాలి. అది మీకు కాదు పిల్లలకు కూడా అవసరమే. మన కర్మ ఏంటంటే అనాథాశ్రమాలు విపరీతంగా పెరిగి పాడవుతున్నాయి. ఎందుకంటే మీరు డబ్బులు సంపాదించి అలా నన్ను లేచి పాడవుతారు. అది చాలా దరిద్రం. మనకు అనాథాశ్రమాలు పెరగొద్దనే కోరుకుంటున్నా. ఇంకోటి, కోటాను కోట్లు సంపాదించిన వాళ్ళ ఇండ్లలో కొందరు పని వాళ్ళు ఉంటారు. ఒకరు తోటమాలి అంటే ఇండ్లు పనులు చూసుకుంటారు, చెట్లు నరకుడు అది ఇది. ఇంకోళ్ళు వంట మనిషి, ఇంకోళ్ళు వాచ్మెన్, ఇంకోళ్ళు డ్రైవర్. వీళ్ళు 50 ఏళ్ళు ఉంటారు. ఈ లోకలోళ్ళు 50 ఏళ్ళు 60 ఏళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. ఆడు 10 ఏళ్ళు ఉంటాడు పోరాడు, ఓడు ఓనర్ కొడుకు. వాడు వచ్చి ఓ ఆడి నుంచి ఓ వెంకటయ్య అంటాడు, ఓ నర్సయ్య అంటాడు. నేనేమంటున్నా, దానివల్ల పని వాళ్ళకు నష్టం లేదు. పని వాళ్ళు పైసలు ఇస్తారు కాబట్టి అంటారేమో అని లైట్ తీసుకుంటారు. మీకు నష్టం. ఎందుకంటే నువ్వు నీ పిల్లగానికి జ్ఞానం నేర్పట్లేవు. నువ్వు 100 కోట్లున్నా జ్ఞానం రాదు, మీరు జ్ఞానం నేర్పితేనే వస్తుంది. దయచేసి నేను ఏమంటున్నా, నర్సయ్య వెంకటయ్య అంటే పనోళ్ళ కిరీటం పడిపోదు. రేపు సొసైటీలో మీ పిల్లలు తిరగాలి, మీ పిల్లలంతా మీరు బతకాలి. మనం ఎప్పుడు ఎవరేం ఎక్కడ ఉంటామో తెలియదు. దయచేసి నేను జ్ఞానం నేర్పండి, డబ్బుతోని జ్ఞానం రాదు. ముఖ్యంగా తాత అమ్మమ్మ నాయనమ్మ తాత వీళ్ళ ప్రేమ పిల్లలకు అవసరం, 100% అవసరం. పిల్లలకు జ్ఞానం నేర్పడం కూడా అవసరం. అనాథాశ్రమం తగ్గాలంటే మీరు అమ్మ నాన్నలను తీసుకొచ్చి వదిలేయకుండా కాపాడుకోవడం మీ బాధ్యత. కాబట్టి ఇవన్నీ మనకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి దయచేసి నేను ఏమంటున్నా, కాలం అందరికీ సమాధానం చెప్తుంది, ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు.
నానమ్మతోని మనవానికి పని. ఓ టైంలో నానమ్మతోనే మనవానికి పని ఉంటుంది. అది మనం ఉండదు అనుకుంటాము, బట్ నీకు అది అవసరం, నీకు జ్ఞానం అవసరం, ప్రేమ అవసరం. పిల్లలకు నేర్పాలని కోరుకుంటూ thank you.